పాత గొడవలు, బ్రేకప్లు, బిగ్ బాస్ రచ్చ ఇవన్నీ పక్కన పెట్టేసి నిఖిల్ కావ్యలు కలిసి చిన్ని సీరియల్లో మళ్ళీ జోడీ కట్టడంతో వాళ్ళ ఫ్యాన్స్ అమ్మయ్య అని అనుకున్నారు. కానీ జంట మళ్ళీ కలిసిపోయారు. ఆఫ్ స్క్రీన్లో పొసగకపోతే ఆన్ స్క్రీన్కి ఎలా వస్తారబ్బా? ఇద్దరి మధ్య ఉన్న అభిప్రాయ భేదాలకు పక్కన పెట్టేసి ఈ క్రేజీ జంట మళ్ళీ జోడీ కట్టారని అంతా సంబరపడ్డారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదవ తేదీన చిన్ని సీరియల్ ఎపిసోడ్లో ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ కావ్యతో చేతులు కలిపాడు. ఏసీపీ విజయ్గా నిఖిల్ ఎంట్రీ అదిరిపోయింది. సీరియల్ కథనం ప్రకారం జైల్లో ఖైదీగా ఉన్న కావేరి అక్కడి నుంచి తప్పించుకుని పీటీ టీచర్ ఉషగా మారి తన కూతురు కోసం ఓ కొత్త జీవితం మొదలుపెట్టింది. అయితే కావేరి ఉష అనే అనుమానం రావడంతో ఈ కేసును రీఓపెన్ చేస్తారు పోలీసులు. అయితే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ని ఏసీపీ విజయ్ నిఖిల్కి అప్పగిస్తారు. కావేరిని పట్టుకోవడానికి వచ్చిన కొత్త పోలీస్ ఆఫీసరే ఏసీపీ విజయ్ అన్నమాట. అయితే కావేరిని పట్టుకోవడానికి ట్రై చేసిన ప్రతిసారి కూడా ఆమె వెనుక ఉన్న బాలరాజ్ చక్రం తిప్పుతాడు. విజయ్ ఎత్తులకు పై ఎత్తు వేసి కావేరిని కాపాడుతూ ఉంటాడు. అలా ఓసారి ఫింగర్ ప్రింట్ విషయంలో, ఇంకోసారి డిఎన్ఏ టెస్ట్ విషయంలో కావేరి విజయ్కి దొరికిపోకుండా కాపాడుతాడు బాలరాజు. చిన్ని కావేరీలకు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే వాళ్ళిద్దరి బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అయితే ఈ ఉషే కావేరి అనే నిజం బయటపడుతుంది. అప్పుడు కావేరిని అరెస్ట్ చేసి లోపల వేయించొచ్చనే విజయ్ ప్లాను పటాపంచలు చేస్తాడు బాలరాజు. ఈ ఎపిసోడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండున ప్రసారమైంది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చిన్ని సీరియల్లో విజయ్ అలియాస్ నిఖిల్ కనిపించలేదు. ఆ ఎపిసోడ్లో నేను వచ్చిన పని అయిపోయింది, ఇక వెళ్ళొస్తా అని అంటాడు విజయ్. వెళ్తూ వెళ్తూ తన కూతుర్లా భావిస్తున్న చిన్ని మెడలో చైన్ వేసి ఇది మన ఫ్రెండ్షిప్కి గుర్తుగా ఇస్తున్నా అని అంటాడు. సరే మనం ఎప్పుడు కలుస్తాం అని చిన్ని అనడంతో మళ్ళీ తప్పకుండా కలుస్తాం, కలవాల్సి వస్తుంది, అది ఎప్పుడు అనేది వచ్చినప్పుడే తెలుస్తుంది అంటూ కావేరికి దండం పెట్టేసి వెళ్ళిపోతాడు విజయ్. అయితే చిన్ని సీరియల్లో ఏసీపీ విజయ్గా నిఖిల్ ఎంట్రీ ఇవ్వడంతో ఆ సీరియల్కి మంచి హైప్ వచ్చింది. అంతేకాదు కావ్య నిఖిల్ బ్రేకప్ తర్వాత కలిసి నటిస్తున్న సీరియల్ కావడంతో యమ క్రేజ్ ఏర్పడింది. దీనికి తోడు బిగ్ బాస్ విన్నింగ్ తర్వాత నిఖిల్ నటిస్తున్న సీరియల్ కూడా ఇదే కావడంతో చిన్ని సీరియల్ని చూసే ఆడియన్స్ బేస్ కూడా పెరిగింది. టీఆర్పీ రేటింగ్ కూడా పుంజుకుంది. కానీ సడన్గా అంటే ఏప్రిల్ రెండో తేదీ నుంచి చిన్ని సీరియల్లో నిఖిల్ కనిపించకుండా పోవడంతో రకరకాల పుకార్లు వినిపిస్తున్నాయి. చిన్ని సీరియల్లోకి అసలు నిఖిల్ ఎంట్రీ ఇవ్వడం కావ్యకి ఇష్టం లేదని, కాకపోతే బిగ్ బాస్ విన్నర్ని చేసిన స్టార్ మా నిర్ణయాన్ని కాదనలేక బలవంతంగా ఒప్పుకుందని, అయితే సెట్స్లో వీళ్ళిద్దరూ కలిసి నటించినా కూడా ఎడమొహం పెడమొహంగానే ఉంటున్నారని లీకులు బయటకు వచ్చాయి. అయితే రీసెంట్గా కావ్య నిఖిల్ల మధ్య గొడవ చెలరేగడంతోనే నిఖిల్ని సీరియల్ నుంచి తప్పించారనే వార్త కూడా బయటకు వచ్చింది. అయితే అసలు మ్యాటర్లోకి వెళ్తే నిఖిల్ చిన్ని సీరియల్లో కనిపించకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అతను బిగ్ బాస్ కో కంటెస్టెంట్ అయిన నైనికాతో కలిసి ఫారెన్ ట్రిప్కి వెళ్ళాడు. బ్రోతో కలిసి ఎట్టకేలకు లాంగ్ ట్రిప్కి వెళ్తున్నా అంటూ నైనికా వీడియోలు పోస్టులు కూడా పెట్టింది. దీన్ని బట్టి చూస్తే నిఖిల్ చిన్ని సీరియల్లో కనిపించకుండా పోవడానికి అతను ఫారెన్ ట్రిప్ వెళ్ళడమే అయి ఉండొచ్చు. పైగా సీరియల్లో తప్పకుండా మళ్ళీ వస్తాను, ఎప్పుడు వస్తానో వచ్చిన తర్వాతే చెప్తానని అన్నాడు. కేసు కూడా క్లోజ్ చేసినట్లుగా చూపించలేదు. కాబట్టి ఏసీపీ విజయ్గా నిఖిల్ ఎప్పుడైనా ఎంట్రీ ఇవ్వచ్చు. కావ్య నిఖిల్ మధ్య గొడవల వల్లే నిఖిల్ని చిన్ని సీరియల్ నుంచి తప్పించారనేది ప్రస్తుతానికి పుకారు మాత్రమే.